నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కరెంట్ తీగ తెగి వ్యక్తి మృతి, విద్యుత్ బిల్లుల వసూలు కేంద్రం వద్ద ధర్నా. సత్యవేడు నుండి చెన్నైకి వెళ్లే ప్రధాన రహదారి దిగ్బంధం చేసి ధర్నా నిర్వహిస్తున్న బంధువులు, గ్రామస్తులు. సత్యవేడు మేజర్ పంచాయతీలోని కోమటిగుంట గ్రామం నందు దుర్ఘటన చోటు చేసుకుంది. గురువారం రాత్రి కరెంట్ తీగ తెగి సంపత్ అలియాస్ జమాల్ ముప్పై ఆరు సంవత్సరాలు అను వ్యక్తి మృతి చెందాడు. నిన్న రాత్రి ఈబీ కార్యాలయంకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఈబీ అధికారులు తీరు అంతంత మాత్రం. యువకుడు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. సంఘటన జరిగి మూడు గంటలు అయినప్పటికీ అధికారులు స్పందించలేదంటూ ధర్నాకు దిగిన గ్రామస్తులు సత్యవేడు నుండి చెన్నైకి వెళ్లే రహదారిని దిగ్బంధం చేసి తమకు న్యాయం చేయాలంటూ ధర్నా నిర్వహిస్తున్న బాధితుల బంధువులు. ఈ సంఘటన గురించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
கிடையாது. உயிருக்கு பதில் சொன்னாதான் இங்கிருந்து போவோம். ஒரே வண்டி எதுவுமே போகாது. ஃபுல்லா பிளாக் இங்க தான் நிக்கும். யாரும் எஸ்ஐ யாரும் இங்க வந்து ஒருத்தர் ரூம்ல கூப்பிடுறாங்க எங்களை. எஸ்ஐயா சொல்லு, ரூம்ல எதுக்கு கூப்பிடுறாங்க? இங்க வர சொல்லிட்டு மீடியாக்கார எல்லாம் பிரஸ் எல்லாரும் வந்து இங்கே வந்து நில்லுங்க. நாங்க பரிகாரம் எல்லாரும் தெரியும், வந்து நிக்கட்டும்.
எல்லா ஊருக்கு
எஸ்ஐ ரூமுக்குள்ள போறாரு? எஸ்ஐ இங்கதான் வந்து பேசுறேன்.
நாங்க அக்கறை ஊருக்கு அனுப்புங்க.
சொல்லு.
தமிழ்நாட்டுக்கு, ஆந்திராவுக்கு, எல்லாத்துக்கும் டிஸ்ட்ரிக்ட் அனுப்புங்க.
நாளைக்கு வாங்க வந்துட்டு.
வரே வரல, வரல. ரொம்ப நேரம் வந்தாங்க.
போன் மேல போனு பத்து வாட்டி பண்ணிருப்பாங்க.
பேசாம பத்து மணிக்கு உயிர் போய் பத்து மணிக்கு போன் போட்டா ஏன் இன்னைக்கு பத்து மணிக்கு வராரு?
எடுக்கல.
வந்து இருபதாயிரம் ரூபாய் தரேன்றாரு. அது நாங்க ரெண்டு லட்சம் ரூபாய் தரோம் சார். அவரை சேர்த்து சொல்ல சார். அதே மாதிரி லட்சம் ரூபாய்.
சொல்லு சொல்லு.
ஒரு உயிர் செத்தா இருபதாயிரம் ரூபாய் தரேன்னு சொன்னாங்கல்ல, நாங்க ரெண்டு லட்சம் ரூபாய் தரோம். அது ஏன் இந்த கரண்ட் சாப்பு செத்தாலும் நாங்க தீர்மானம் சாயத்து நாங்க வீட்டுக்கு போறோம். இப்ப சார் சொல்லாரு, நாங்க ரெண்டு லட்சம் ரூபாய் தரோம், இருபதாயிரம் ரூபாய் கூப்பிடுறாரு. அவர் எப்ப திமிரு அவருக்கு?
ஒரே மாசத்துல சம்பாதிப்பான்.
ஆ? இருபதாயிரம் ரூபாய் நாங்க ரெண்டு லட்சம் ரூபாய் தரோம். செத்துல சார் சொல்லாரு. அது ஏன் கூப்பிட்டு ஏன்?
లోపల గాలి వానకి ఆ గాలి వానకి ఆడ పెట్టిన meter box switch off on off box మండింది. అప్పుడు పదిన్నరకి మా వాళ్ళు ఈ నుంచి ఈబీకి ఫోన్ చేశారు, రెస్పాన్స్ లేదు. మళ్ళీ గాలి వాన కొట్టనే ఉంటే రెండు మూడు సార్లు ఫోన్ చేసి వాళ్ళు గమ్మునైపోయినారు, ఎవరు రెస్పాన్స్ లీలా. అది ఏమంటే ఆ గాలి వానకి ఆ మెయిన్ వైర్ తెగి పడిపోయింది. అది చీకట్లో ఏం కనబడకుండా ఈ మనిషి పోయి, ఈ జమాల్ అనే మనిషి పోయి దాని మీద పడిపోయినాడు. పడిపోతే పన్నెండున్నరకి అది జరిగింది. పన్నెండున్నరకి కనుక్కున్నారు ఏది డెత్ అయింది. వాడు అప్పుడు కరెంట్ ఆఫ్ చేసి మా వాళ్ళు పరిగెత్తా పోయి వాడు లేపితే చచ్చిపోయి ఉన్నాడు. ఇమీడియట్ గా తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసినాం. అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే పది పన్నెండు యాభైకి లైన్ మ్యాన్ ఒక ఆయన వచ్చినాడు. వచ్చి నాకు ఎవరు ఫోన్ చేయలేదని చెప్పినాడు. మా దగ్గర స్టేషన్ దానికి ఇది ఉంది, out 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 call list list ఉంది. అందువల్ల ఈయన కూర్చో ఉన్నాము. సిఐ సార్ వచ్చున్నాడు, మళ్ళీ ఏడి వచ్చున్నారు, మాట్లాడుతున్నారు. అది మాట్లాడి వాడికి న్యాయం చేయాలి. ఇద్దరు పిల్లకాయలు వాడికి వాడికి ఇద్దరు పిల్లకాయలు. ఈ మరిగా చేస్తే మళ్ళీ ఎట్లా బతికేది ఏం తెలియదు. వాళ్ళు అర్జున్ వాడా అని చెప్పేసి రాకుండా పోతున్నారా ఏం విషయం తెలియలా. ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ గా రావాలి. ఏమంటే ఈబీ పవర్ ఇది. దానివల్ల వాళ్ళు దీన్ని సరిగా సరిగా అండర్స్టాండ్ చేసుకొని అది అన్ని వైర్లు అలా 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 ఉంది. దాదాపు నలభై ఏళ్ళు అయింది వైరింగ్ చేసి. ఒక సైడు ఒక సైడు డెబ్బై డెబ్బై ఏళ్ళు అయింది. ఇంతవరకు ఆ వైర్లు మార్చలా, పాత వైర్లు అట్నే ఉండాలి. ఇది మారకపోతే ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటుంది.